ఈ ఎండాకాలం వేడి ఎక్కువైంది. దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఒకటి, బయట ఎక్కువగా తిరగకూడదు. మధ్యాహ్నం ఎండలో తిరిగితే వేడికి వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు నుండి మూడు గంటల వరకు ఎండలో ఎటువంటి పనులకు ఆసక్తి చూపించకండి. రెండవది, నీళ్లు. మాటిమాటికి నీళ్లు తాగుతూనే ఉండాలి. మూడవది, మనం తినే ఆహారంలో వేడి పదార్థాలను ఎక్కువగా తీసుకోకూడదు. పండ్లు ఎక్కువగా తినాలి. మజ్జిగ, నిమ్మరసం, గ్లూకోజ్ నీళ్లు తాగడం అలవాటు చేసుకోవాలి. అప్పుడప్పుడు కొబ్బరి నీళ్లు కూడా తాగాలి. మసాలా ఐటెంలు, నూనె పదార్థాలు లాంటివి చాలా మటుకు తగ్గించాలి. దానితో పాటుగా నాలుగవది, మధ్యాహ్నం ఎండలో తిరిగితే వేడికి వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎండాకాలం అంటే పిల్లలకు ముందుగా గుర్తొచ్చేది వేసవి సెలవులు. సెలవుల్లో ఆడుకోవచ్చని సంతోషంగా ఉంటారు. ఆడుకోవడంలో ఎలాంటి ప్రమాదమూ లేదు, కానీ మధ్యాహ్నం పూట తగ్గించాలి.